కీడును మనం సహించే వారిగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనం కీడును సహించే వారిగా మనం ఉంటామో అది మనకు మేలుకరము అనేటటువంటిది. కీడును వ్యతిరేకించేవారిగా, ఒకవేళ కీడు వస్తే సహించేవారిగా మనం దీవెనకరంగా ఆత్మీయ స్థితిలో మనం బలపడాలి తప్ప వెనకడుగు వేయడానికి వీలు లేదనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. హెబ్రీలకు రాసిన పత్రిక, హెబ్రీ పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం, పదమూడవ అధ్యాయము పదహారు నుంచి చూద్దాం. ఉపకారమును ధర్మమును చేయ మరవకుడి, మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. మీ పైని నాయకులుగా ఉన్న వారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనక దుఃఖముతో కాక ఆనందముతోనే చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. పై అధికారులకు మనం లోబడి ఉండాల్సిన వారిగా ఉంటున్నాం. ఎవరు పై అధికారులు? దేవుని పనిలో ఉన్నటువంటి వారు, మనకు బాధ్యతలు అప్పజెప్పినటువంటి వారు, మనకు పని అప్పజెప్పినటువంటి వాళ్ళు, పరిచర్యలో సహకరించేటటువంటి వారు, ఏమీ తెలియనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు నేర్పరిగా నేర్పించి, తోడుగా చేయిపట్టి, చేదోడు వదోడుగా ఉంటూ ఆర్థికంగాను ఆత్మీయ స్థితిలోనూ బలపరచడానికి, నరకంలో పడిపోకుండా పరమునకు నడిపించడానికి వారు మనకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి సాధనములుగా మనకున్నారు. కాబట్టి వారికి లోబడి పనిచేయమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. అలాగనే మత్తయి సువార్తకు వెళ్దాం ప్రియులారా. పద్దెనిమిదో అధ్యాయము, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయము పదహైదు నుంచి కొన్ని వచనాలు చూద్దాం. మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదం చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దించుము.
అతడు నీ మాట వినిన ఎడల నీ సహోదరుని సంపాదించుకొంటివి. అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీ ఒకరినిద్దరిని ఎంటబెట్టుకొని అతని యొద్దకు పొమ్ము. అతడు వారి మాటయో వినని ఎడల ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము. అతడు సంఘపు మాటయు వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము. ఏం చేయమంటున్నాడు? మొదట నీవు వెళ్ళి సమాధానంగా సహోదరుడు తప్పిదం ఏమైనా చేస్తే మరి నీ వెళ్ళి ఆలోచన చెయ్యి నీ సహోదరుని దగ్గర. లేదు వినకపోతే ఒకరిద్దరిని తీసుకొని వెళ్ళి ఆ మాట స్థిరపరచబడడానికి మరి వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళమంటున్నాడు. సంఘం దగ్గర కూడా మాట్లాడించమంటున్నాడు. అలా మాట్లాడిన తర్వాత కూడా మాట వినకపోతే అన్యునిగా నువ్వు భావించి ఉండు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. కాబట్టి మనము దేవుని మాట వింటే పరిశుద్ధుల జాబితంలో మనం ఉండగలుగుతాము. దేవుని మాట మనం వినకపోతే అన్యుల జాబితంలో మనం ఉంటామని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది క్లుప్తంగా. అలాగనే సామెతలు ఇరవై అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. సామెతలు ఇరవై అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ఆలోచన చేద్దాం. సామెతలు ఇరవై పంతొమ్మిది. కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును, కావున వదరుబోతుల జోలికి పోకుము. వదరుబోతుల జోలికి పోకుము. కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును, కావున వరద వదరుబోతుల జోలికి పోకుము. మనం పోవద్దని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఏదైనా గుట్టుంటే బయట పెడతాడని చెప్పి దేవుని వాక్యం తెలుస్తుంది, తెలియజేస్తుంది. వాక్యం తెలియక మనము అటు ఇటు తిరుగులాడవద్దు. పదిహేడో అధ్యాయము సామెతలు పదిహేడో అధ్యాయము నాలుగో వచనాన్ని చూద్దాం. చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును, నాలుక హానికరమైన మాటలు పలక పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును. చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును, నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును. అంటే ఇద్దరు కూడా పనికిరానటువంటి వారు దేవుని దృష్టిలో అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేస్తూ మరి ముందుకు కొనసాగుతూ ఉంటూ ఉన్నాం.
ఎందుకు సమాధానం లేక చాలామంది ఈరోజు బాధపడుతూ ఉంటున్నారు. సమాధానం అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. సమాధానం ఎప్పుడు ఉండగలుగుతాము? దేవుని పరిపూర్ణమైనటువంటి స్థితిలో విశ్వాసం ఉంచినప్పుడు సమాధానంగా ఉండగలుగుతాము. ఒకవేళ దేవుని దగ్గర మనం సమాధానంగా లేకపోతే, దేవుణ్ణి స్థిరముగా మనం అంగీకరించకపోతే, దేవుని యందు మనము నమ్మకంగా ఉండలేము అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి గలతీ పత్రిక ఐదవ అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. ఐదో అధ్యాయము పదహైదవ వచనాన్ని చూద్దాం. పదమూడు నుంచి చూద్దాం ప్రియులారా. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాస ఆ స్వాతంత్రము శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండుడి. ధర్మశాస్త్రమంతయు నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. అయితే మీరు ఒకరినొకడు కర కరుచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూసుకొనుడి. కాబట్టి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే విషయంలో మనము ముందుకు కొనసాగాలి. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయంకి వెళ్దాం ప్రియులారా. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయంకి వెళ్దాం. పన్నెండు పదికి వెళ్దాం. పన్నెండు పది. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది ప పడద్రోయబడి ఉన్నాడు గనక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని ఆయను. ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. అధికారం ఎవరిదయ్యింది? క్రీస్తుదయ్యింది. అపవాది పరిస్థితి ఏమైంది? తోయబడింది. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, మనమందరం క్రీస్తు అధికారంలో క్రీస్తుకు లోబడినటువంటి వారిగా మనం ఉండాలి. కానీ మరి దేవునికి మాటను విననొల్లనటువంటి వారిగా మనం ఎప్పుడు ఉండవద్దని చెప్పి దేవుని వాక్యం మనకు క్లుప్తంగా తెలియపరుస్తుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూద్దాం ప్రియులారా. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. మనం సమాధానపరిచిన ఎడల దేవుని కుమారులమనబడదము. ఒకవేళ సమాధాన పరచకపోతే దేవుని కుమారులము కుమార్తెలము అని పిలువబడడానికి రాదు. అలాగనే ఎందుకు ఈ మాటలు? కొండెగాడు ఏ విధంగా అయితే కయ్యాలను పుట్టిస్తాడో మనము అలా ఉండవద్దు, సమాధానంగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. యాకోబు పత్రికకు వెళ్దాం ప్రియులారా, నాలుగో అధ్యాయానికి వద్దాం.
యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనం నుంచి కొన్ని వచనాల్ని మనం గమనిద్దాం. ఆయన మన యందు ఆయన మన యందు నివసింపజేసిన ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించునా అను లేఖనము చెప్పునది. వ్యర్థమని అనుకొనుచున్నారా? కాదు గాని ఆయన ఎక్కువ కృప నిచ్చును. అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి. ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. వ్యాకుల పడు పడుడి, దుఃఖపడుడి, ఏడువుడి. మీ నవ్వు దుఃఖమునకు, మీ ఆనందము చింతకును మార్చుకొనుడి. మరి ఆనందముగా మనం మార్చుకోవాలి అని అంటే దేవుని యందు సిద్ధ మనస్కులై ఉండాలి. పదకొండు వచనం వరకు చూద్దాం. ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. సహోదరులారా, ఒకనికి విరోధముగా ఒకడు మాటలాడకుడి. తన సహోదరునికి విరోధముగా మాటలాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా మాటలాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు. నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన ఎడల ధర్మశాస్త్రమును నెరవేర్చు వాడవు కాక కాక న్యాయము విధించు విధించు వాడివైతివిని. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, మనము తీర్పు తీర్చడానికి మనకు అవకాశము లేదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుతుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రికకు వెళ్దాం ప్రియులారా. ఫిలిప్పీ పత్రిక ఫిలిప్పీ రెండు మొదటి రెండు వచనాల్ని మనం చూద్దాం ప్రియులారా. కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను, ప్రేమ వలన ఆదరణ అయినను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనసులగునట్లు ఏక ప్రేమ కలిగి ఏకభావం గల వారుగా ఉండి ఒకదాని యందే మనసుంచుచు నా సంతోషము సంపూర్ణము చేయుడి. దేవుని సంతోషాన్ని మనం ఏం చేయాలి? సంపూర్ణము చేసేవారిగా మనం ఉండాలి. మరి అసంపూర్ణముగా మనం ఉండవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికకు వెళ్దాం ప్రియులారా. పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చూద్దాం. పన్నెండు పదమూడు, మొదటి కొరింథీ పన్నెండు పదమూడు.
ఏలగనగా యూదులమై యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మం పొందితిమి. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. ఒక్క ఆత్మ పానము చేసిన వారమై ఉన్నామనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎనిమిదో అధ్యాయంకి వెళ్దాం. కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఆరో వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఆకాశమందైనను భూమి అందైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఆయన తండ్రి ఆయన తండ్రి ఆయన నుండి సమ సమస్తమును కలిగెను. ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. క్రీస్తు నందు కలిగిన వారమై ఉంటూ ఉన్నాం. క్రీస్తు నందు మనము ముందుకు కొనసాగేవారిగా ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పది వచనాన్ని ఆలోచన చేద్దాం ప్రియులారా. పది, సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవలెననియు మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యంతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను. ఎందుకొరకు ఈ మాటల్ని మనం గుర్తు చేసుకుంటున్నాము? ఏకభావం మనం కలిగి ఉండాలి, ఏక మనసు మనం కలిగి ఉండాలి. అప్పుడు మనము దేవుని చిత్తాన్ని జరిగించేటటువంటి వారిగా మనం ఉంటాము అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవునికి వ్యతిరేకంగా మనం ఏది కూడా చేయడానికి వీలు లేదు. సమాధానంను వెతికేటటువంటి వారిగా, సంతోషాన్ని వెతికేటటువంటి వారిగా, దేవుని మాటను వినేటటువంటి వారిగా మనం ముందుకు కొనసాగాలి. కానీ దేవునికి వ్యతిరేకంగా మనం ఎప్పుడు కూడా వెనకడుగు వేయవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. కాబట్టి మనమందరం ఆ విధంగా ముందుకు కొనసాగుదాం ప్రియులారా. దేవుని మాటల్ని మనము జాగ్రత్తగా పాటిస్తూ ముందుకు కొనసాగుదాం.